Seventh, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని అర్బన్ MLA ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. నిజామాబాద్ నగరంలోని పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను మర్చిపోయిందని, ఆరు గ్యారంటీల నుంచి ఒక్క గ్యారంటీని, అది మహిళలకు ఉచిత బస్సు తప్ప దేనిని అమలు చేయడం లేదన్నారు. ఎంతమంది రైతులకు రుణమాఫీ అయ్యిందో ప్రభుత్వం చెప్పాలని, ఏ ముఖం పెట్టుకుని ఉత్సవాలు నిర్వహిస్తారని ప్రశ్నించారు. ఇందిరమ్మ ఇళ్లు అంటున్న వారు ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారో చెప్పాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే బుల్డోజర్లు అంటున్నారని, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం తగదని హితవు పలికారు.
మీ ఇచ్చిన గ్యారంటీలకు దిక్కు లేదు. ఒకవైపు వంద రోజుల్లో అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీలది పత్తానే లేదు. ఈ సంవత్సర కాలంలో మీరు మహాలక్ష్మి పథకంలో ఒకే ఒక హామీ, ఉచిత బస్సు మహిళలకు, అంత తప్ప ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు కానీ, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ కానీ, పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరికి వస్తుందండి? రైతన్నల కష్టాలైతే మనం ఎంత చెప్పుకున్నా తగ్గనే. పంటలు కోసుకున్నారు, వడ్లు ఎండబెట్టుకొని కళ్ళాల దగ్గర కుప్పలుంటే అకాల వర్షంతో తడిసి ఆ బాధలు మీరు ఏదైతే వడ్ల ప్రొక్యూర్మెంట్ సెంటర్లని మీరు ఓపెన్ చేస్తున్న సమయానికి పదిహేను రోజులు లేట్ చేసింది. మీరు ఇస్తున్న రైతు భరోసా, ఐదు వందల రూపాయల సన్న వడ్లకు బోనస్ అదైతే పత్తాకే లేకుండా పోయింది. నేను మీ అందరికి అడుగుతా, కాంగ్రెస్ వాళ్ళకి అడుగుతా ఉన్నా, ఏ వర్గం వాళ్ళు మీరు ఇచ్చిన హామీలు మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయల వాళ్ళు మీకు ఉత్సవాల్లో పాల్గొనాలా? రైతన్నలకు ఇస్తున్న రైతు భరోసా కానీ, రెండు లక్షల రూపాయల రుణమాఫీ కానీ, ఐదు వందల బోనస్ ఇస్తున్నారని మీకు రైతులు ఉత్సవాల్లో పాల్గొనాలని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మా పెద్ద మనుషులకు ఇస్తున్న రెండు వేల రూపాయలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నందుకు ఇస్తున్నందుకు వాళ్ళు మీకు ఉత్సవాల్లో పాల్గొనాలని అడుగుతా ఉన్నా. అనేక సంవత్సరాల నుండి, గత పది సంవత్సరాల నుండి కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్న డబుల్ బెడ్రూమ్లు అప్పుడైతే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలే, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారని ఆ పేదలు మీకు విజయోత్సవాలు పాల్గొనాలని అడుగుతా ఉన్నా. అదేవిధంగా విద్యా వికాసం కింద విద్యార్థులకు విద్యా భరోసా ఐదు లక్షల రూపాయలు ఇచ్చిందని యువకులు, విద్యార్థులు మీకు మీ ఉత్సవాల్లో పాల్గొనాలా? సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాని ఇయ్యనందుకు, నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వనందుకు నిరుద్యోగులు మీకు మీ ఉత్సవాల్లో పాల్గొనాలని అడుగుతా ఉన్నా. స్కూటీలు ఇస్తాను ఇవ్వనందుక, లేదా కళ్యాణ లక్ష్మి ఈ నెల ఈ నెల లక్ష రూపాయలు వస్తున్నాయి, నెక్స్ట్ మంత్ నుంచి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇచ్చిందని మీకు మా మహిళా సోదరులు ఉత్సవాల్లో పాల్గొనాలని మీకు ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం చేసిందని, ఏ ముఖం పెట్టుకున్నారు, ఏ ముఖం పెట్టుకొని మీరు ఉత్సవాలు చేసుకుంటున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులగణన వీటికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. కేవలము పాలిటిక్స్ డైవర్ట్ కోసమే మీరు సర్వే పేరుతో ఇచ్చిన గ్యారంటీలు, హామీలు నెరవేర్చక డైవర్ట్ పొలిటికల్ చేస్తున్నందుక మీరు ఆ ప్రయత్నం చేద్దామంటే మాత్రం భారతీయ జనతా పార్టీ మీరు ఇచ్చిన గ్యారంటీలు, హామీలు అమలు చేసే వరకు వదిలిపెట్టదని మీకు హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు ఏదైతే వివరాలు అడిగే ముందు రైతులకు ఎంతమందికి రుణమాఫీ కాలేదు, రైతు భరోసా లేక, రైతు బీమా లేక ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారో ఆ వివరాలు తెలుసుకోండి ముందు.